Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, ఈ కొన్ని విషయాలు నీతో మాట్లాడాలి, నీకు తెలియచేయాలి, చెప్పాలని నేను వచ్చాను. జాగ్రత్తగా మనసు పెట్టి విను అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బిడ్డ, ఆస్తులు అంతస్తుల కోసమే కదా నువ్వు కష్టపడుతున్నావు. ఇప్పుడున్న స్థితి మారాలి అని నువ్వు డబ్బు కోసం ఎంతగానో ఆరాటపడుతున్నావు. తప్పులేదు, కష్టపడి మంచి స్థాయికి రావడం అంటే అది నీలోని ధైర్యం, నీలోని పట్టుదలకు ఉదాహరణలు. ఖచ్చితంగా శ్రమించి కష్టపడే వాళ్ళకి తగిన ఫలితం తప్పకుండా ఉంటుంది. అదేవిధంగా ఈ విషయాలు నువ్వు ఎప్పుడూ మనసులో ఉంచుకోవాలి. ఆస్తి అంతస్తులు ఉన్నాయని ఎప్పుడు కూడా పొగరుగా ఉండవద్దు. ఏమీ లేనప్పుడు అధైర్యపడకుండా ఉండవద్దు, అధైర్యంగా ఉండవద్దు. ఎవరూ లేరు అని చెప్పి కూడా బాధపడవద్దమ్మా. మరెవరో ఉన్నారని కూడా గర్వపడవద్దు. నాకు ఉన్నారులే, నాకు ఆసరాగా ఉన్నారు అనే ఒక నీలో ధైర్యం ఉన్నదంటే నువ్వు కష్టపడటం మానేస్తావు. కాబట్టి ఒకరి మీద ఆధారపడవద్దు. అలాగే నువ్వు ఎక్కువ సంతోషంగా ఉండేటప్పుడు నాకేం లేని గర్వంతో పొంగిపోకు, దుఃఖంలో ఉన్నప్పుడు కృంగిపోకు. వీటన్నిటినీ నువ్వు సమపాళ్లలో కానీ చూసావంటే తప్పకుండా నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఆ పరమాత్మ నీకు మంచి జీవితాన్ని కల్పిస్తాడు. ఎందువల్లంటే దేనికి కూడా లొంగని వారికి అన్నీ దక్కుతాయి. అలా కాకుండా ఒక చిటికే ఏదో ఒకటి వచ్చింది అన్నప్పుడు ఎగిరిపడే వాళ్ళకి ఆ సంతోషం చిరకాలం ఉండదు తల్లి. అన్నిటినీ సర్దుకుపోయే వాళ్ళకి జీవితంలో కష్టాలు ఎక్కువే ఉంటాయని నీకు తెలుసు కదా. కాబట్టి ఆ కష్టాలను ఎదుర్కోవాలి ఎలా, వాటి నుంచి దాటటం ఎలా అనేది మాత్రమే నీ మనసులో నిలుపుకోవాలి తప్పితే వాటిని చూసి భయపడటము, అలాగే నువ్వు ఏదో కష్టపడిపోతున్నావో నిరుత్సాహపడటమో చేస్తే అడిత తర్వాత అడుగనేది వేయలేకుండా పోతావు. ఇన్ని రోజులు మధ్యతరగతిలో జీవిస్తున్నాను, నేను మధ్యతరగతి వాణిని అని చెప్పి నువ్వెంతో బాధపడుతున్నావు కదా. ఎప్పుడు కూడా మధ్యతరగతి జీవితం అనేది ఒక సమస్యగా ఉండకూడదు. మధ్యతరగతి వాళ్ళకి సమస్యలు అనేవి పలకరిస్తూ ఉన్నా ఆ సమస్యల్ని ఎలాగోలాగో పరిష్కరించే ధైర్యం కూడా వాళ్ళకు ఉంటుంది. వాళ్ళకి ఆ ధైర్యం ఇచ్చే వాళ్ళని మధ్యతరగతిలో పుట్టిస్తాడు కదా భగవంతుడు. కాబట్టి దేనికి కూడా ఎవరు కూడా దిగులనేది పడవద్దు. ఈ ప్రపంచంలో నీకు శత్రువులు మిత్రులు ఎవ్వరూ లేరు తల్లి.
శత్రువులంటే ఉన్నారు అంటే అది నీ చెడ్డ ఆలోచనలు మాత్రమే. నువ్వు ఆలోచించే చెడు ఆలోచనలే నీకు శత్రువుగా మారి నీ పతనానికి దారి తీస్తుంది అని గుర్తుంచుకో. నువ్వు మంచిగా ఒక మంచి ఆలోచనలు చేసినప్పుడు అవి మిత్రుని వలె, నీకు స్నేహితుల వలె, రా బంధువు వలె నీకు అండగా ఉంటాయి. ఏ ఫలితము నువ్వు ఆశించకుండా ఏ పనైతే చేస్తావో అది తప్పకుండా సక్సెస్ అనేది అవుతుంది. ఉదాహరణకి ప్రకృతి చూసుకో. ప్రకృతి యొక్క అలవాటు ఏంటి, దాని నైజం ఏంటో తెలుసా? ఎవ్వరి దగ్గర ఏదీ ఆశించదు, దాని పనేదో అది చేస్తూ ఉంటుంది. అలా చేస్తున్నప్పుడు ప్రకృతి ఎంత ఆనందంగా ఉంది చెప్పు. ఈ నైజాన్ని నువ్వు కూడా అలవర్చుకోవాలి. ఏ ఫలితము ఆశించకుండా నీ కష్టాన్ని, నీ శ్రమని, నీ ప్రయత్నాన్ని ముందుంచావనుకో, ఫలితం తానుగా వస్తుంది. అదేవిధంగా బిడ్డ, నువ్వు అందరితో ప్రేమగా మాట్లాడు. అందరితో ప్రేమగా మాట్లాడటం ఒక కలమ్మ. ఏ స్థాయి వారైనా సరే వాళ్ళతో మంచిగా మాట్లాడి వాళ్ళ దగ్గర నువ్వు మంచిగా ఉన్నప్పుడు తప్పకుండా భగవంతుడు నిన్ను మంచిగా ఉంచుతాడు. డబ్బున్న వాళ్ళతో ఒకలా, లేని వాళ్ళతో ఒకలా, అట్లాగా ఉంటే పేదవాళ్ళతో ఒకలా ఉన్నప్పుడు భగవంతుడు అది సహించడు తల్లి. కాబట్టి ధనవంతులు పేదవంతులు లేకుండా మనిషి మానవత్వం ఇలా ఆలోచించినప్పుడు జీవితంలో నీ ముందు అన్నీ ఉంటాయి. భగవంతుడు నీకు అన్నీ అప్పగిస్తాడు. కాబట్టి ఈ విషయాలను నువ్వు ఎప్పుడూ మనసులో ఉంచుకో తల్లి. నీకోసమే ఈ వాక్యాలన్నీ చెబుతున్నాను. నువ్వు చెడుదారిలో వెళ్ళకూడదు, నీ ఆశలు తీరలేదు అని కృంగిపోకూడదు అని ఈ మాటలన్నీ నీకు చెబుతున్నాను. కాబట్టి మనసులో నిలుపుకొని ఆచరించు, నీ జీవితం సంతోషమయంగా ఉంటుంది. వీటన్నిటిని సరిచేయటానికి నీ సాయి నీతో ఉన్నాను కదా. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.